Hi friends, good morning. బాగున్నారా? ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజు మనం ఏం చేసుకుందామంటే ఉప్పుడు పిండి. ఉప్పుడు పిండి అంటే ఏం లేదు ఫ్రెండ్స్, బియ్యం పిండితో చేసే ఉప్మా. అది ఎలా చేద్దామో చూద్దాం. బియ్యం పిండి ఉప్మా కా కావాల్సినవి పిండి, ఇంకా ఆనియన్స్, శనగపప్పు, పచ్చిమిర్చి, అంతే. దీనికి కొలత ఏంటంటే మనం ఏ గ్లాస్తోనైతే పిండి తీసుకుంటామో అదే గ్లాస్తోని రెండు గ్లాసుల పిండి అయితే గ్లాసున్నర వాటర్. హా అంటే మనం ఇప్పుడు నేను రెండు రెండు గ్లాసుల పిండి తీసుకుంటే గ్లాసున్నర వాటర్ పోసుకుంటే కరెక్ట్ మనకు పొడి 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 పొడిలాడే పిండి రవ్వ కానీ ఉప్మా కానీ వస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్. తాలింపు చేసుకుందాం ఫ్రెండ్స్. మనకి ఇది ఇప్పుడు పిండికి మూకుడ కొంచెం మందం అంటే థిక్ బేస్ ఉన్నది చూసుకోవాలి, అప్పుడు మనకు రవ్వ అనేది మాడదు. ఆయిల్ వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు, ఇవి బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. నూనె నూనె కాగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఈ శనగపప్పు కొంచెం గోలుతుంది అన్నప్పుడు మనం పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఓన్లీ ఓన్లీ మూడు ఇంగ్రీడియంట్స్తోని మంచి ఉప్మా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ ప్రాసెస్. పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం దూరం జరగాలి వేయగానే. పచ్చిమిర్చి గోలింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నీళ్ళు వేసుకుందాం. నేను గ్లాసున్నర పిండి తీసుకున్నా, సో రెండు గ్లాసుల నీళ్ళు పోసుకుంటున్నా. రెండు. ఇప్పుడు మనం నీళ్ళల్లో ఈ ఆనియన్ వేసుకోవాలి. ముందే తాలింపులు వేసేందంటే మెత్తగా అయితే తినేటప్పుడు మంచిగా అనిపించవు. ఇట్లా వేసేందంటే క్రంచీ క్రంచీ ఉంటాయి. ఇప్పుడు ఈ నీళ్ళు మనకు బాగా మసలాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి మనం. సాల్ట్ సరిపోయినంత చూసి వేసుకోండి. నీళ్ళు బాగా మసలాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మంట సిమ్ పెట్టుకొని పిండి యాడ్ చేసుకోవాలి. పిండి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా మొ ఇలా మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఇట్లా మొత్తం మంచిగా అంతా పిండి ఉండలు లేకుండా లేకుండా అంతా కలుపుకోవాలి. కలుపుకొని మంట సిమ్లో ఉంచి ఒక మూత పెట్టి మెత్తగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకో. టూ మినిట్స్ అయింది ఫ్రెండ్స్, చూద్దాం. చూడండి ఎంత పుల్లు పుల్లు అయిందో. కరెక్ట్ నేను చెప్పిన కొలతలతో పోసుకుంటే మీకు ఇలానే వస్తుంది. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే కొంచెం నెయ్యి నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ నెయ్యి కరిగేస్తుంది, ఫ్రిడ్జ్లో ఉన్నందుకు అట్లుంది. ఇంకొక టూ మినిట్స్ మనం మళ్ళీ మూత బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. అప్పటికి ఇంకా పొల్లు పొల్లు అవుతుంది. నేను చెప్పిన కొలతలతోనే రెండు గ్లాసుల పిండికి రెండు గ్లాసుల వాటర్కి వన్ అండ్ హాఫ్ పిండి పోసుకుంటే కరెక్ట్ ఇంతే పొల్లు పొల్లుగా మీకు కూడా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. టూ మినిట్స్ అయింది. బా చూడండి మంచిగా ఉడికింది. ఈ టైంలో ఉంటే మీ దగ్గర కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర లేదు, నేను అందుకే వేయట్లేదు. ఇంకా స్టవ్ బంద్ చేయడమే. వేడి వేడి ఉప్పుడు పిండి పిండి ఉప్మా రెడీ అండి. బ్యాచెస్ కానీ ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు నెయ్యితో కానీ మామిడికాయ పచ్చడితోనైనా ఈజీగా తినేయచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎంత పొల్లు పొల్లు. చిన్నపిల్లలకి కొంతమంది చక్కెరతో కూడా తినిపిస్తారు. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి ఉప్మా రెడీ. నా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.